స్కీమ్ వర్కర్లు ఉపాధి హామీ పథకం ఫీల్డ్ అసిస్టెంట్లు చిరు ఉద్యోగుల తొలగింపును ఖండిస్తూ నెల్లూరులో సిఐటియు ఆందోళన చేపట్టింది. వీఆర్సీ గ్రౌండ్ నుంచి కలెక్టరేట్ వరకు భారీ ర్యాలీ చేపట్టిన సిఐటియు నాయకులు కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు. నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో చిరు ఉద్యోగులు పాల్గొన్నారు. కూటమి ప్రభుత్వం స్వార్థ ప్రయోజనాలతో చిరు ఉద్యోగులపై కక్ష సాధింపు చర్యలకు దిగుతుందని ఈ సందర్భంగా సిఐటియు నాయకులు మండిపడ్డారు. ప్రస్తుతం ఉన్న వారిని తొలగించి వారి స్థానాన్ని భర్తీ చేసేందుకు టీడీపీ నేతలు లక్షల్లో రేటు కట్టి దోపిడీకి తెరలేపారని వారు ఆరోపించారు.
ఆ రోజు నువ్వు నీ బిడ్డ ఏం హామీ ఇచ్చారు? చేతులు రెండు ఇట్ట ఏళ్ళు చూపిస్తా, ఇదిగో మేము గవర్నమెంట్కి వస్తే మిమ్మల్ని అందరినీ కూడా క్రమబద్ధీకరిస్తాం, పర్మనెంట్ చేస్తామని చెప్పి చెప్పి కొడతావా? 26,000 జీతం ఇస్తానని చెప్పిన సంగతి మాట మర్చిపోయి తీసేశారు. ఏ పత్రిక రాయదు, ఏం కనపడడం లేదా ఇటువంటి వార్తలని చెప్పి పత్రికలను మేము అడుగుతూ ఉన్నాం. కృష్ణాపట్నం పోర్టులో ఇది ఏం న్యాయం అని చెప్పి కొత్తగా వచ్చిన కలెక్టర్ని, ఎస్పీల్ని మేము అడుగుతూ ఉన్నాం. చట్టాన్ని అమలు చేయండి, ఈ ఊరు కాకపోతే ఉన్నాం. కాబట్టి ఇది ఒక శాంపిల్ గానే ఈ యొక్క గవర్నమెంట్ కి మేము సిఐటియుగా చెప్తా ఉన్నాం. చిరు ఉద్యోగుల్ని వాళ్ళు ఏదైనా జాగ్రత్త అని చెప్పి మేము చెప్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏమన్నా వాళ్ళు ఇంకా ఏమన్నా నిద్రపోతున్నారేమో తెలియదు, కానీ సిఐటియు పోదు, ఆ జెండాని కింద పెట్టదు. ఎప్పుడూ ధర్మం కోసం న్యాయం కోసం పోరాడితే జాగ్రత్త అని చెప్పి రామనారాయణ రెడ్డి గారికి, గౌరవనీయులైనటువంటి నారాయణ గారికి, కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి ఈ సందర్భంగా మేము చెప్తా ఉన్నాం. కాబట్టి మ్యాన్ పవర్ కాంట్రాక్టర్లు మాకు కావాలా, లాస్ట్కి బెల్ట్ షాప్ కూడా మాకు కావాలా. బెల్ట్ షాప్ నడపడం అనేది చట్ట వ్యతిరేకం అనేది excise act, ex shop, brandy shop, anganwadi, ASHA, VOA, ఇంకా 2 లక్షల నుంచి 4 లక్షల రూపాయల దాకా అమ్ముకుంటా ఉన్నారు. ఈ 5 ఏళ్ళు ఆ పాపం ఆవురావురు అంటున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఈ మైకులో చెప్పడం ఇప్పుడే ధర్మం కాదని చెప్పి ఇవి జాగ్రత్తగా తీసేయకుండా ఉద్యోగులందరినీ కూడా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం మీరందరూ కూడా భయపడబాకండి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 2 నెలల కాలంలోనే చిరు ఉద్యోగులు, అదేవిధంగా స్కీమ్ వర్కర్లని మన నెల్లూరు జిల్లాలో అనేక మందిని తొలగించడం జరిగింది. ఫీల్డ్ అసిస్టెంట్లని దాదాపు 280 మందిని ఫీల్డ్ అసిస్టెంట్లను తొలగించారు. అదేవిధంగా అంగన్వాడీ ఆయాలను అయితే దాదాపు జిల్లాలో అనేక ప్రాజెక్టులు తొలగించడం జరిగింది. మధ్యాహ్న భోజన పథకంలో ఉండే పనిచేసేటటువంటి వాళ్ళందరినీ కూడా తొలగించారు. కారణం ఏమిటి అంటే చిన్న చిన్న కారణాలతో చిన్న చిన్న సాగులు చెప్పి మేము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మా తెలుగుదేశం కార్యకర్తలు మేము ఉద్యోగాలు ఇప్పించుకోవాలనేటటువంటి కారణాలతో వాళ్ళని తొలగించేసి ఒక్కొక్క ఉద్యోగాన్ని 2 లక్షలు 3 లక్షలకి అమ్ముకునేటటువంటి పరిస్థితి ఈరోజు నెల్లూరు జిల్లాలో దాపరించింది. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. వాళ్ళ పెద్దోళ్ళు, వాళ్ళ తాతలు ఎవరో వైసీపీకి పనిచేశారని చెప్పేసి అనేక కారణాలతో ఈరోజు చిరు ఉద్యోగులుగా ఉండేటటువంటి తొలగించడం ఇది దుర్మార్గం. ఈ విధమైనటువంటి పద్ధతుల్లో తెలుగుదేశం ప్రభుత్వం అవలంబిస్తే రాబోయేటటువంటి రోజుల్లో సిఐటియుగా ఈ ఆందోళన ఇది ఈరోజు ఒక హెచ్చరికగా చేశాము. రాబోయేటటువంటి రోజుల్లో ఈ ఆందోళన తీవ్రతరం చేస్తామని చెప్పేసి మేము ఈ సందర్భంగా సిఐటియుగా హెచ్చరిస్తున్నాం.
పేరు రెహానా బేగం, సిఐటి నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షురాలిని, Anganwadi workers and helpers union జిల్లా కార్యదర్శిని. ఈ కొత్త ప్రభుత్వాన్ని తెచ్చుకొని 2 నెలలు అవుతా ఉంది. ఈ 2 నెలల్లో ఆయన ఈ స్కీమ్ వర్కర్లకు మేలు చేయాల్సింది పోయి చాలా నష్టం చేస్తూ ఉన్నాడు. మేము ఒకటే చెప్తా ఉన్నాము, గతంలో కూడాను మన జగన్మోహన్ రెడ్డి గారు అసలు మా గురించి పట్టించుకునేలా, అట్లాంటిది ఇప్పుడు ఈయన నేను అధికారంలోకి వస్తే మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తాను, మీకు మెరుగైన జీతాలు ఇస్తాను, ఇవన్నీ చెప్పాడు. ఇప్పుడు ఏందనంటే ఎక్కడ చూసినా కూడా వాళ్ళ చిన్న నాయకులు ఉంటారు కదా, వాళ్ళు గ్రామ స్థాయిలో చెప్పిన మాటలు విని అంగన్వాడీలని, ఆశాలని, భోజన కార్మికుల్ని, స్కూల్ ఆయాల్ని, ఫీల్డ్ అసిస్టెంట్లని, వివోఏలు, పొదుపులు చూసే వివోఏల్ని వీళ్ళందరినీ కూడా అక్రమంగా తొలగిస్తున్నారు. వీళ్ళందరికీ 3,000 నుంచి 11,000 వరకే జీతాలు ఉన్నాయి. 40 ఏళ్ళు సేవ చేసిన వీళ్ళు ఉద్యోగాలను తొలగిస్తే ఎట్లా బతకాలా? అందుకనే ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడాను మా పక్షాన్ని మాట్లాడాలా. ఎందుకంటే 5 సంవత్సరాలు మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించాం కాబట్టి ఇప్పుడు కూడా ఈయన్ని గెలిపించాము. ఇదే పద్ధతిలో కానీ ఉంటే ఈయన అక్రమ కేసులు పెట్టడం కానీ లేదంటే మమ్మల్ని తొలగించడం కానీ చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం కార్యాలయాన్ని నెల్లూరు జిల్లాలో ముట్టడిస్తాము. అట్లాగే రేపు 15వ తేదీ లోపల, ఆగస్టు 15 లోపల తొలగించిన కార్మికులందరినీ వెంటనే పనిలోకి తీసుకోవాలి. ఎందుకంటే అధికారులను కూడా భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఒక లెటర్ ఇచ్చేసేది, ఒక సీల్ లెటర్ ఇచ్చేది, పోయి మీ ఉద్యోగాలు మీరు చేసుకోండి. ఆ ఉద్యోగం తీసేసిన వెంటనే 2 లక్షలకి 3 లక్షలకి అమ్ముకునేది. ఇది మానుకోమని చెప్పి తెలుగుదేశం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. మానుకోకపోతే సరి అయిన గుణపాఠం కూడా నేర్పిస్తామని తెలియజేస్తాం.